నమస్కారం, NSTV news ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా NSTV news ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అనపర్తి నియోజకవర్గం రామేశ్వరం గ్రామంలో భారీ స్థాయిలో వైసీపీ నుండి తెలుగుదేశంపార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని అనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి మద్దతుగా నిలిచిన రాష్ట్ర tdp ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు.
అగ్రగణ్యుడిగా ఉన్నటువంటి మీ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జి మీ ప్రీతమ నాయకులు శ్రీ రామకృష్ణారెడ్డి గారు, ముందుగా మాట్లాడిన వెళ్ళినటువంటి సోదరులు పెద్దలు రాజప్ప గారు, వేదిక ఇచ్చిన పెద్దలు మాజీ మంత్రివర్యులు చిక్కల రామచంద్రరావు గారు, ముందుగా మాట్లాడి వెళ్ళినటువంటి సోదరులు పిల్లి సత్యబాబు గారు, స్వర్గీయ బొడ్డు భాస్కర్ రామారావు తనయులు, నాకు అత్యంత సన్నిహితులు, వారి కుమారులు, వారు తనయులు శ్రీ వెంకటరమణ గారు, రాష్ట్ర కార్యదర్శి సోదరులు శ్రీ ఎర్ర వేణుగోపాలరాయుడు గారు, పార్టీ నాయకులు శ్రీ దాస్ గారు, వేదిక వహించిన మా జిల్లా తెలుగు అధ్యక్షులు సతీష్ రాజు గారు, ఈనాడు పార్టీలో చేరినటువంటి పెద్దలు రిటైర్డ్ ఎంఆర్ఓ గౌరవనీయులు శ్రీ కోలా సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, తెలుగుదేశంపార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ పెద్దలు, కార్యకర్తలు, యావన్ మంది రామేశ్వరం గ్రామ సోదర సోదరీమణులు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈనాడు పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. మరి ముందుగా మాట్లాడిన పెద్దలు చాలా విషయాలు చెప్పారు, అవన్నీ చాలా వరకు మీ అందరికీ తెలిసినవే. మరి ఒక్క ఛాన్స్ ప్లీజ్ అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక్క ఛాన్స్ ఇంత ప్రమాదం తెచ్చిపెడుతుందని, ఈ రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుందని, సర్వ వ్యవస్థలు కూడా భ్రష్టు పట్టిపోతాయని, అన్ని రంగాలు కూడా కుదేలైపోతాయని ఏనాడు కూడా ఎవరూ ఊహించలేదు. వ్యవస్థలు రంగాలే కాదు, అన్ని సామాజిక వర్గాలు కూడా ఈనాడు దెబ్బతినడం జరిగింది. దళిత వర్గాలు ఏ విధంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డిని అభిమానించాయో, మొట్టమొదటిగా దళిత వర్గాలకే తీవ్రంగా అన్యాయం చేయడం జరిగింది. వారికి ఉన్నటువంటి పథకాలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. బీసీ వర్గాలకు ఉన్నటువంటి అన్ని పథకాలు కూడా రద్దు చేయడం జరిగింది. అన్నిటికీ కూడా నవరత్నాల పేరుతోటి నవ మోసాలుగా పథకాలను అమలు చేయడం తప్ప ప్రజలకు వనగూరింది ఏమీ లేదు. వర్గాలు, బీసీ వర్గాలు, ఎస్టీ వర్గాలు, మహిళలు, రైతులు, కార్మికులు, వ్యాపారులు, ఉద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా ఈ ప్రభుత్వంలో ఇబ్బందులు పడని వాళ్ళంటూ ఎవరూ లేరు. ప్రధానంగా మరి కాపు సామాజిక వర్గం, ఎందుకంటే ఈ గ్రామంలో కాపు సామాజిక వర్గం అధికమని చెప్పారు. కాపు సామాజిక వర్గానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రమైన అన్యాయం చేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు కాపు సామాజిక వర్గం ఎంతో ప్రాధాన్యత ఇచ్చి వారికి ఎన్నో పథకాలు అమలు చేసి రిజర్వేషన్ సాధన కొరకు ఢిల్లీ వరకు అసెంబ్లీలో చట్టం చేసి అవన్నీ కూడా ఒక శాస్త్రీయమైన నివేదిక ద్వారా పంపిస్తే, ఈనాడు కాపు సామాజిక వర్గానికి ఆనాడు ఇచ్చిన ఈబీసీ 5% రిజర్వేషన్లు కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తొలగించడం జరిగింది. ఆనాడు కాపు కళ్యాణ మండపాలు కానీ, విదేశీ విద్య కానీ, కాపు సమాజ వర్గానికి రుణాలు కానీ ఎన్నో కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అమలు చేయడం జరిగింది. ఈనాడు ఒక్క కార్యక్రమం లేదు. అన్నిటికీ నవరత్నాలు, నవరత్నాల పేరుతో నవమోసాలు, నిచ్చుకుచ్చు అయింది. అధికారులు వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యలు, వేధింపులు, ఇవి తప్పితే వేరే ఏ విధమైన పరిపాలనలో అభివృద్ధి కానీ ఎక్కడా కనిపించని పరిస్థితి. రాష్ట్రం నలుమూలల వెతికినా అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు రాష్ట్రానికి రెండు కళ్ళు అనుకున్నాం. ఆ రెండు కూడా ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సర్వనాశనం చేయడం జరిగింది. ఎక్కడా ఏ విధమైన అభివృద్ధి లేదు, మౌలిక సదుపాయాలు లేవు. మరి ఈ ప్రభుత్వం ఈనాడు మళ్ళా ఓటు అడిగే అర్హత ఉందా? యువతకి జాబ్ క్యాలెండర్ లేదు, ఉద్యోగులకి సిపిఎస్ లేదు, మద్య నిషేధం అన్నాడు. మహిళల్ని మళ్ళా నేను ఓటు అడగాలంటే మద్య నిషేధం దశల వారీగా చేసి వచ్చే ఓటు అడుగుతానన్నాడు. మరి ఈనాడు ఏ మొగ్గ పట్టుకుని మళ్ళీ ప్రజలను ఓటు అడిగే తాడు జగన్మోహన్ రెడ్డి అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈనాడు ప్రజల్లో చైతన్యం వచ్చింది. మిమ్మల్ని అందరినీ ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పథకాలన్నీ రద్దయ్యాయి. ఆనాడు చంద్రన్న బీమా, అన్నా క్యాంటీన్లు, పెళ్లి కానుక, పండగ కానుక, అనేక ముఖ్యమంత్రి సహాయ నిధి, అనేక కార్యక్రమాలు అమలు జరిగాయి. 160 పథకాలు తెలుగుదేశం ప్రభుత్వ పథకాలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది.